శుభోదయం. ఈనాటి విశేషం శ్రీ వేంకటేశ్వర స్వామి వారి Aradhana. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీనివాసుని కొలుచుకుందాం, Archana చేద్దాం, ఆనందంతో ఈ రోజంతా కూడా సంతోషంతో గడుపుదాం. శ్రీ వేంకటేశ్వర స్వామి వారు కలియుగ ప్రత్యక్ష దైవం. స్వామివారి సన్నిధానంలో కోటాను కోట్ల మంది భక్తులు తమ తమ భక్తి విశ్వాసాలతో కోట్ల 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 రూపాయలను, వేలాది వేలాది కోట్లాది విలువలు గల రాసులను, ధనరత్న కనక వస్తువాహనాదులను సమర్పించుకుంటూ ఉంటారు. ప్రపంచంలో అత్యధిక ధనం కల దేశం భారతదేశమే అని మనం భావన చేస్తే, అందులోకెల్లా కూడా అత్యంత ధనం కల దేవాలయం తిరుమల అని చెప్పుకుంటే, ఆ స్వామివారి నివాసం తిరుమల. ఆ స్వామివారు ప్రతిరోజు ఉదయం కూడా మట్టి కుండ పెంకులో అటుకులు బెల్లం తింటారు. ఇది స్వామివారి తొలి నైవేద్యం. అంటే ఎంత ఉన్నా ఒదిగి ఉండాలి అనే బోధ స్వామివారు తన ఆచరణ ద్వారా మనకు నేర్పిస్తున్నారు. ఆ మొదటి గొల్ల దర్శనం అయిన పిమ్మట, అర్చనాధికారులంతా కూడా పూర్తి చేసిన పిమ్మట స్వామివారు సమర్పించే ఆ నైవేద్యం ఇలా కుండ పెంకులో ఉంటుంది. ఆయన చాలా సులభంగా భక్త సులభుడిగా కీర్తింపబడ్డ స్వామి ఇంత సులభంగా ప్రసాదం స్వీకరిస్తాడు. అంతకంటే సులభంగా మనకు అనుగ్రహాన్ని కురిపిస్తాడు. కనుక బొల్లినామాలవాడు, ఏడు నామాల కొండలపైన ఉండేటటువంటి వాడు, తెల్లని ఆ నామాల చాటు నుంచి మనల్ని గమనించేటటువంటి వాడు ఇంత సులభంగా జీవిస్తాడే, కన్నులు మూసుకుంటే కరుణ చూపిస్తాడే. అటువంటి ఆ స్వామిని లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. ఈరోజు మనం వెంకటేశ్వర స్వామి వారిని ఇలా దర్శనం చేసుకుందాం. మనస్సు ఆనందమయమైనప్పుడు ఆనంద నిలయ వాసుడు మన మనస్సులోనే కనిపిస్తాడు. చాలామంది మనలో సంవత్సరం ఒకసారి తిరుమల వెళ్ళి రావాలి, కార్యక్రమం ఏది జయప్రదంగా ముగిసినా తిరుమల వెళ్ళి రావాలి, కార్యక్రమం ఏది తలపెట్టినా తిరుమల వెళ్ళి రావాలి, పిల్లలు పరీక్షలలో ఉత్తీర్ణత పొందారు తిరుమల వెళ్ళి రావాలి, కార్యాలయంలో ఉద్యోగంలో ఉన్నత స్థాయి లభించింది తిరుమల వెళ్ళి రావాలి, ఇలా చెబుతూ ఉంటారు. ఇలా మాటి మాటికి తిరుమల వెళ్ళాలా?
మనస్సులో లేడా స్వామి అని ఆలోచన చేస్తే చాలామంది అంటూ ఉంటారు, ఏమండి ఈ మాట మీరు శుభదినంలో అనేక మార్లు చెప్పారు, మా మనస్సులో స్వామి ఉన్నాడు, అయినా కూడా తిరుమల వెళితే తెలియని ఏదో అవ్యక్త మధురానందమైనటువంటి భావనలు మాలో పెళ్ళుబుకుతాయి అంటారు. అంటే స్వామి ఆ కొండ అంతా కూడా ఉన్నాడు, వాతావరణం అంతా వ్యాపించి ఉన్నాడు, మనస్సంతా చింతన చేస్తే నిండి ఉన్నాడు, యావత్ ప్రపంచమంతా భావన చేస్తే అంతటా కనిపిస్తాడు. ఆ స్వామి ప్రత్యేకించి తిరుమల పైన మరింత అణువణువు అణువణువు భక్తిమయమైనటువంటి వాతావరణంలో నిండి ఉన్నాడు. ఆ భావనలు మన దేహానికి స్పర్శగా తాకుతాయి కనుకనే మనం మళ్ళీ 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 తిరుమల వెళ్ళాలి అని కోరుకుంటాం. ఎంతో శక్తిగల క్షేత్రం అది, ఎంతో శక్తిగల దైవం ఆ స్వామి. ఆ స్వామిని తలుచుకున్నంత మాత్రాననే మనలో ఇంతటి ఆనందోత్సాహాలు పెళ్ళబుకుతున్నప్పుడు దర్శనం చేసుకుంటే, అందుకోసమే ఇన్ని కోట్ల మంది, అందుకోసమే ఇన్ని సంవత్సరాలుగా. కనుక ఆ స్వామిని తలుచుకోవడం, స్వామిని దర్శించుకునే నిమిత్తమై ఆలయం చేరుకోవడం, వరాహస్వామిని దర్శించుకోవడం, పుష్కరిణిలో స్నానం చేయడం, అమ్మవారిని అయ్యవారిని దర్శనం చేసుకున్న పిమ్మట ప్రసాదం స్వీకరించడం, ఇవన్నీ కూడా ఒక భక్తిభావ పరంపరలలో ఒక మెట్లుగా అనుకుంటే మన మనస్సంతా కూడా స్వామియే నిండి ఉంటాడు. కొసమెరుపుగా ఒక మాట చెప్పుకుందామండి. వారంలో 7 రోజులలో ఆదివారం సూర్య సంబంధితమైనది, ఎంతో ఉత్సాహంతో మన కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రారంభం చేస్తాం. చంద్ర సంబంధితంగా సోమవారం నాడు మనఃపూర్వకంగా సంకల్పాలు చేస్తాం. కుజపూర్వకంగా యుద్ధ లక్షణాలతో విజయప్రదంగా పనులు పూర్తి చేయాలి అంటూ యుద్ధం చేస్తాం. బుద్ధి కుశలతో బుధవారం నాడు, వాక్చాతుర్యంతో గురువారం నాడు, లక్ష్మీ కళతో ధన సంబంధిత వ్యవహారాలతో శుక్రవారం నాడు అన్ని పనులని చక్కబెట్టుకున్న మనం కొసమెరుపుగా ఈ శనివారం నాటికి వచ్చేసరికి స్వామి శ్రీనివాస నీవే తప్ప ఇతఃపరంబెరుగా, కాబట్టి నేను సంపాదించి ఏదైనా ఉన్నది అంటే అది నీ ధ్యానమే, నా సంపాదన ఏదైనా ఉన్నది అంటే అది నీ నామస్మరణ మాత్రమే అనేటట్లుగా మనకు మనం స్వామివారి పాదాల చింతన మనల్ని మనం అర్పించుకున్నప్పుడే మనం జీవితంలో విజయం పొందుదాం. కాబట్టి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఇలా సంకల్పం చేస్తూ స్తోత్రం చేద్దాం. అందువల్ల శని అంటే మందుడు, నెమ్మదితనం, మందకొడితనం, బద్ధకం, ఈ లక్షణాలన్నీ తొలగించుకొని సమధికోత్సాహంతో మరింత ఉత్సాహాదులతో అన్ని పనులను చక్కబెట్టుకుంటూ అందరి ఆనందాన్ని కోరుకుందాం అని కోరుకుంటూ శుభమస్తు.